హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఈ వీడియోలో గులాబీ మొక్కను ఏ విధంగా నాటుకోవాలి, ఏ విధంగా మనం నాటుకుంటే అది బాగా నాటుకొని పువ్వులు బాగా పూస్తుంది అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ గులాబీ మొక్క రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది ఎన్నెన్ని ఫ్లవర్స్ ఇచ్చిందో. అయితే దీన్ని ఏ విధంగా నాటుకోవాలి నుంచి ఫ్లవర్స్ హార్వెస్ట్ వరకు ఏ విధంగా మొక్కను మనం పెంచుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా ఒక గ్రో బ్యాగ్ తీసుకొని దానికి ప్రాపర్గా డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా మనము డ్రైనేజ్ హోల్స్ అయితే పెట్టుకోవాలి. నేను ఈ గ్రో బ్యాగ్కి నాలుగు డ్రైనేజ్ హోల్స్ అయితే పెట్టాను. పెట్టి ఈ విధంగా కొంచెం రాళ్ళు ఉంటే రాళ్ళు పెట్టుకొని దానిపైన కోకోపీట్ ఆ విధంగా వేసుకోవాలండి. అది ఎందుకంటే మనము వాటర్ వేసినా కానీ మనకు ఎక్సెస్ వాటర్ అనేది రెడ్ కలర్లో రాకోకుండా ఉంటాయి. అందుకోసము కోకోపీట్ రాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ సాయిల్ మిక్చర్ వచ్చేసి మనం రెగ్యులర్గా కలుపుకునే సాయిల్ ఉంటుంది కదా, మనము కొంచెం కంపోస్ట్ తర్వాత రెడ్ సాయిల్ అలా మిక్స్ చేసుకున్న సాయిల్తో పాటు ఇలా గ్రో బ్యాగ్లో ఒక లేయర్ వచ్చేసి ఆనియన్ పీల్ ఉంటే ఆనియన్ పీల్ కానీ, బనానా పీల్ ఉంటే బనానా పీల్ కానీ, ఏదో ఒకటి మన ఇంట్లో ఏది ఉంటే అది ఒక ఒక లేయర్ మట్టికి ఈ విధంగా ఇచ్చుకోండి. దీని ద్వారా ఇంకా మొక్క అనేది బాగా మంచిగా ఈ ఆనియన్ పీల్ అయితే మనం వాటర్ ఇచ్చినప్పుడు కుళ్ళి కంపోస్ట్ లాగా మారి మొక్కకి మంచి ఎనర్జీని అయితే ఇస్తుంది. ఈ విధంగా బనానా పీల్స్ ఉన్నా వేసుకోవచ్చండి. ఈ ఈ మొక్కను మనం చిన్నగా ఇంత చిన్న మొక్కనైతే తీసుకొచ్చాము. ఈ మొక్క కాస్ట్ వచ్చేసి సమ్ సిక్స్టీ రూపీస్ అట్లా పడింది అంతే అండి. ఇంత చిన్న మొక్కను మనము ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో అయితే నాటుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఒక ట్యాప్ చేస్తే సరిపోతుంది. పాట్ని చుట్టుపక్కల ట్యాప్ చేసి కింద ట్యాప్ చేస్తే ఈజీగా పాట్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా మనము తీసేసుకోవాలి. కింద రూట్స్ అనేది కొంచెము కింద ఉన్న మట్టిని అయితే తీసుకొని కొంచెం రూట్స్ వచ్చేలాగా చూసుకొని మనము ఆ సాయిల్లో పెట్టినట్లయితే, గ్రో బ్యాగ్లో పెట్టినట్లయితే ఆ రూట్స్ అనేది బాగా లోపలికి పాతుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమని కింద ఉన్న కొంచెం మట్టినైతే మనం తీసేయాలండి. తీసేసి మనం ఈ విధంగానైతే మొక్కని నాటుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంతే. మనం ఈ విధంగా నాటుకున్నాక ఒక్కసారే వాటర్ కొంచెం ఎక్కువగా ఇచ్చుకొని నీడ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలండి. అవి కొంచెం నాటుకునే వరకు నీడ ఉన్న ప్లేస్లో పెట్టుకొని తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇంతేనండి. మనం ఇక్కడ Correct fifteen to twenty days తర్వాత మొక్క ఇంత బాగా నాటుకొని పువ్వులు అయితే స్టార్ట్ అయింది చూడండి. ఎంత బాగా పూసిందో పువ్వులు, ఇంత బాగా నాటుకునింది చూడండి. మనం మళ్ళీ ఒక వన్ మంత్ వరకు ఎట్లాంటి one month two three two three హార్వెస్ట్ల వరకు, టూ త్రీ ఫ్లవర్ హార్వెస్ట్ల వరకు కూడా మనము ఎట్లాంటి ఫెర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ సాయిల్ మిక్చర్లో ఆవు పేడ కానీ కంపోస్ట్ కానీ కలుపుకొని సాయిల్ మిక్చర్ రెడీ చేసుకుంటాము. ఆ తర్వాత నేను ఎక్స్ట్రాగా ఇక్కడ ఆనియన్ పీల్ కూడా ఇచ్చాను. కాబట్టి మనకు మళ్ళీ రెండు మూడు హార్వెస్ట్లు ఫ్లవర్స్ హార్వెస్ట్ అయ్యేంత వరకు మనము ఈ మొక్కకి ఎట్లాంటి ఫెర్టిలైజర్ ఇవ్వాల్సిన పని లేదండి. ఓన్లీ వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి మొక్క ఎంత బాగా నాటుకొని ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయిందో. ఇది పూసినప్పుడల్లా మనకైతే ఎక్కువ పువ్వులనే ఇస్తూ ఉంటుంది. తర్వాత మనం టూ టు త్రీ హార్వెస్ట్ తర్వాత మనం మళ్ళీ చిన్నగా కొంచెం ఫెర్టిలైజర్ కానీ, తర్వాత కొంచెం మళ్ళీ ఏదన్నా మన ఇంట్లో ఉండి ఇంట్లో తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్ మొక్కకి ఇచ్చినట్లయితే మళ్ళీ మొక్క ఇంకా కొంచెం పెద్దగా అయ్యి మనము ఫ్లవర్స్ను హార్వెస్ట్ చేసుకోవడం ద్వారా పక్క నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చి ఈ విధంగానైతే చిగుర్లు వస్తూ ఉంటాయి. అక్కడ ఫ్లవర్స్ హార్వెస్ట్ చేశాను కదా, నెక్స్ట్ ఈ విధంగా ఉండిందండి మొక్క. అంటే నేను స్టేజ్ వైజ్ చూపిస్తూ ఉన్నాను. ఈ విధంగా మొక్క ఎంత చిన్న మొక్క ఎంత పెద్దగా మారిందో చూడండి. మనం ఎప్పుడైతే ఫ్లవర్స్ను హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటామో కొంచెం కింది వరకు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాము, అప్పుడు పక్క నుంచి సైడ్ బ్రాంచెస్ మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ ద్వారా మొక్క అనేది ఈ విధంగా ఇగుర్లు తర్వాత చిగురు వచ్చి కొత్త మొగ్గలు అయితే పెడుతుందండి. ఈ విధంగా మొక్క కొంచెం కొంచెం పెరగడం అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి ఇంత బాగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నేను ఈ విధంగా ప్రతి మొక్కను గులాబీ మొక్కలు కానీ చామంతి మొక్కలు కానీ ఏవైనా కానీ నేను ఈ పద్ధతినే ఫాలో అవుతానండి. చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో. ఇదండి ఈ విధంగా ప్రతి గులాబీ మొక్కను నాటుకున్నట్లయితే ఇంకా మొక్క చనిపోయే అవకాశమే ఉండదు. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎండ ప్రాపర్గా తగిలేలాగా చూసుకోవాలి, ప్లస్ వాటరింగ్ కూడా కరెక్ట్గా ఇచ్చుకోవాలండి. ఇంతే. ఈ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you all. Bye.